ఇరవై ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం గెలిచే రంగులు.
దీనికంటే ముందుగా చాలామంది ఏమడుగుతున్నారంటే ఈ పండగ ఈ పండక్కి పందాలు చేసిన కోళ్ళకి దెబ్బల మీద ఉన్నాయి, వాటికి ట్రీట్మెంట్ చెప్పమని అడుగుతున్నారండి. మనం ఇక నుంచి వాటికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీలో ఎవరికైనా సరే గురకలకు కానీ డివార్మింగ్ కానీ నాటు వైద్యాలు ఎవరికైనా కావాలి అనుకుంటే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలు అనేవి వస్తాయి. అలాగే రేపు వచ్చేసి చిన్నపిల్లలకి డీవార్మింగ్ నాటు వైద్యంలో చేస్తున్నామండి. సింపుల్గానే, ఖర్చు తక్కువ, కానీ కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. అలాగే ఇక వంతు విషయానికి వస్తే ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు గెలిచే రంగులు కోడి డేగ, కోడి నెమలి, పండు డేగ, కోడి రసంగి, కోడి నెమలి డేగ, కోడి ఎర్ర నెమలి. అలాగే ఓడిపోయే రంగులకు వస్తే కాకి నెమలి, పింగళి, కాకి డేగ, నల్లబొట్ల తీతువ, పచ్చ కాకి, గాజు కక్కిర. ఈ వంతులో ఓడిపోయే రంగులు ఇవ్వండి. ముందుగా గెలిచే రంగుల్లో మనం చూస్తే గెలిచే రంగు వచ్చేసి కోడి చూపు ఉన్న వాటిలన్నిటికి కూడా రేపు గెలిచే అవకాశం ఎక్కువ ఉంటుందండి ఈ పొద్దున జాములో. అలాగే రెండో జాముకి వస్తే ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ రెండో జామ్ అనేది నడుస్తుందండి. ఈ జాములో ముందుగా గెలిచే రంగులు కోడి కాకి నెమలి, కోడి కాకి, తెల్ల నెమలి, నెమలి అబ్రాస్, నెమలి పచ్చ కాకి, ఎరుపు మించిన కాకి. ఇవి గెలిచే రంగులండి. ఇక ఓడిపోయే రంగులకు వస్తే పింగళి, డేగ, రసంగి, పాల అబ్రాస్, ఎర్ర కక్కిర, పింగళి కక్కిర. ఈ వంతులో ఓడిపోయే రంగులు ఇవ్వండి. మొదటి జాములో గెలిచే రంగుకి వచ్చేసి నెమలి పసి ఉంటే ఈ రెండో జాములో గెలుపు అనే అవకాశం ఎక్కువ ఉంటుందండి. అలాగే రెండో జాములో కూడా ఏంటనేది మీరు గమనించి ఒకసారి చూడండి. ఇక మూడో జాముకి వచ్చేసరికి ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒకటి పన్నెండు వరకు ముందుగా గెలిచే రంగులు చూసుకుంటే పింగళి, కోడికాకి, నల్లబొట్ల తీతువ, గట్టి కాకి, పింగళి కాకి, తెల్ల అబ్రాసు. ఇవి గెలిచే రంగులండి. ఇక ఓడిపోయే వాటికి వస్తే పచ్చకాకి, రసంగి, డేగ, కాకినెమలి, పండుడేగ, ఎరుపు మించిన కాకి. ఇవి ఈ వంతులో ఓడిపోయే రంగులండి.
నాలుగో జాముకి వస్తే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈ జాములో కొంచెం నక్షత్రాలని నక్షత్రాలన్నీ కూడా కొంచెం మారుతున్నాయండి. కొంచెం చూసి జాగ్రత్తగా ఈ వంతులో కొద్దిగా చూసి ఎంచుకోండి. మ్యాక్సిమం మనం సేఫ్ జోన్గానే ఎంచాను. ముందుగా గెలిచే రంగులకు వస్తే కాకిడేగ, పింగళి డేగ, ఎర్రబొట్ల సేతువ, రసంగి, నల్లకట్టు రసంగి, అలాగే ఎర్ర కక్కిర. ఇక ఓడిపోయే రంగులకు వస్తే కోడి నెమలి, తెల్ల నెమలి, గౌడు పర్ల, కోడి డేగ, కోడి కాకి, కోడి మైల, కోడి పచ్చకాకి. వంతులో ఈ వంతులో నేను తక్కువ రంగులే ఇచ్చానండి. ఎందుకంటే ఈ వంతులో నక్షత్రాలు మారుతున్నాయి. మ్యాక్సిమం డ్యామ్ షూర్గా అయ్యే రంగులనే నేను ఇచ్చాను. అలాగే మీకు సింపుల్గా ఓడిపోయే రంగుని ఉంటా కూడా కోడి చూపున్నట్లకే ఓటమి అనేది ఎక్కువ అవకాశం ఉంటుంది. మెయిన్గా వచ్చే రంగుల్లో కోడి చూపు ఉండాలి, చూడాలి. వీటిల్లో మనం చెప్పిన రంగు అక్కడ ఉంటే దానికి ఓటమి అనేది ఉంటుంది. అందుకనే నేను కొన్ని రంగులే ఇచ్చానండి. ఈ వంతులో నక్షత్రం అనేది మారుతుంది మధ్యాహ్నం రెండు గంటల నుంచి. దాని సందర్భంగా నేను మెయిన్గా కొన్ని రంగులే ఇచ్చాను. ఇక చివరి జాము ఐదో జాము అండి. మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు. ఈ వంతులో గెలిచే రంగులు నెమలి, పింగళి, ఎర్ర నెమలి, ఎర్రబొట్ల తీతువ, నెమలి డేగ, పర్ల. ఈ వంతులో గెలిచే రంగులు ఇవ్వండి. ఇక ఓడిపోయే రంగులకు వస్తే కోడికాకి, కోడికాకి డేగ, కోడి డేగ, కోడి నెమలి, గట్టి కాకి, కోడి పర్ల, కోడి కక్కెర. ఈ వంతులో ఇవి ఓడిపోయే రంగులండి. మనం చెప్పిన రంగులు కాకుండా ఇంకేమైనా రంగులు పడినట్టయితే ఏదైతే గెలుపు అవకాశం ఉందో దాంట్లో కలిసే రంగులు ఉంటే ఆ కోడి వైపు మనం పట్టుకోవచ్చండి. అలాగే మన ఛానల్లో కోళ్ళకు సంబంధించిన వైద్యానికి గురించి కూడా అడుగుతున్నారండి. ఈ పండగకి దెబ్బలు తగిలినట్ల కోసం మనం కొన్ని కొన్ని కోళ్ళు ఉంటాయి కదండి, మన దగ్గర కూడా ఉన్నాయి. వాటికి నేను ఏ ట్రీట్మెంట్ అయితే వాడానో ఆ ట్రీట్మెంట్ మీకు రేపు నుంచి ఒక్కొక్క వీడియోగా చెప్తాను. రేపు వచ్చేటప్పటికి పిల్లలకి డీవార్మింగ్ అండి. చిన్నపిల్లలకు కూడా డీవార్మింగ్ నాటు వైద్యంలోనే ఉందండి. అది కూడా నేను మీకు చెప్తాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.